జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి పరిస్థితి ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన పరిస్థితి ఐదున్నరకి లేస్తాను ఐదు ఇరవై ఐదు ఇరవైకి లేస్తాను ఎందుకంటే పది ఇరవైకి పడుకుంటాను సరిగ్గా సే ఏడు గంటల లెక్క మధ్యాహ్నం గంట లెక్క మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ గంట సేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలుకృత్యాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఉంటే ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు అప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారు సాగ తీసామనుకుంటారు లేదా చెప్పలేదు అనుకుంటారో ఇంకా చెప్పాల్సిందనుకుంటారు అవన్నీ మనకు తెలుస్తాయి ఇందువల్ల వీలైతే చూస్తాం లేకపోతే వరి వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకి లేదు ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడో ఉంటే టీవీలు కుదర ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్తికి వస్తుంది ఇంకేవన్నీ కుదరవు ఏదో వారంలో ఒకటి రెండు రోజులు కుదరదు చూస్తాను లేకపోతే వెంటనే నా జపాన్ నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణం ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన ఏం లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు లలిత సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అనడానికి లేదు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణు పరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీడు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధన గ్రంథ మండలం కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేశాను భగవంతుడి దేవులు ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టాను ఆ సాహిత్యాన్ని ఎనిమిదేళ్లలో ఇరవై ఒక్క పుస్తకాలు చేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉందే పుస్తకం ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకు పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఎనిమిదేళ్లలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు పూర్తి అలాగే శంకరచ యోగ భాషిష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం నిజంగా వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణ కూడా దాన్ని రచించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠుడు అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నామంత నా మీద అంత ప్రభావం చూపించదు ఆ గ్రంథం అంత చూపించింది దాని గురించి నేను చిన్నతనంలో వినదం ఏమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడు అయిపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడు అయిపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చాడు అయినవాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడు అయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అయ్యాడు అని చెప్పి ఏముంది మొత్తం జగన్ మిథ్య అని ఉంటుంది బ్రహ్మసత్యం జగన్ మిథ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉన్నదే కానీ చాలా పచ్చి నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అంతే అందరూ చదవచ్చు అంటారు అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాడు చదువుతాడు మాళ్ళు నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన వీళ్ళ పప్పు తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చి పడారే వాడు మా అమ్మ ఏమిటమ్మా అతను అంటే అతను రెండు పుస్తకాలు చెప్తారా యోగ భాష ఇష్టం అదొకటేను సీతారామాంజుని సంవాదం అని ఒకటి ఉంది తెలుగులో పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తి గారు రచించాడు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండూ చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నాడు రా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలని పడుతాను చదవలేదు ఇంకా మీరు రెండు ఎప్పుడు రెండు అయినా కాలేదు అదేంటున్నాను అయ్యాను అది ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను నాకు లేదండి మీరు పిచ్చాడారంటే నేను చేయగలిగింది ఆవిడ చెప్పిందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటాం అన్న దానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మీ బోటగా ఎప్పుడో పరిచయం అవుతారు ఆవిడ కాపురం చేస్తుంది లేదంటే నేను ఖాయి ఖాయంగా పిచ్చి కూడా రావడంటే మాట్లాడడానికి వెళ్ళదు నేను అదే నిజం కానీ కాలేదు మీరు సార్ ఏమంటారమ్మాదేరు ఆవిడ ఏమంటుందో నాకు తెలియదు నేను ఎలాంటప్పుడు జోక్ వేస్తాను సహజంగా నన్ను పిచ్చాడని ఆవిడ అనుకోండి కాబట్టి ఎందుకు చేసుకుంటాను అయిపోయే అయిపోయా కాబట్టే నిన్ను చదువుకున్నారు మధ్య వాళ్ళు అయితే నిన్నెందుకు చేసుకుంటా ఇంకేముంది లేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటుంది నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదా ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే చదివా తెప్పించుకుని చదివా ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్తు గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించొద్దు అనే నియమాలు వచ్చేసింది ఆలోచన వచ్చేసింది అందుకే ఏళ్ల ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికి ఒకటే చదవడా పట్టుకోవడం అంటే అది అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సును నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవడం నా ప్రణాళిక నాకు అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ లేదా ఎంత విసుకొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే విసుకొచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనసు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం వ్యక్తి జీవితం పడవడానికి మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కారణం ఆ నియంత్రణ నాకు శివానంద శివానందలహరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలహరి చాలా నా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగభాష ఇష్టం తర్వాత నేను పూనికి దాన్ని సంపాదించాలని సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం బెన్నెలకంటే సుందరరామ శర్మ గారిని ఒక ఆయన తెలుగు వచ్చినలో రాశారు దాన్ని ఆ మూలం ఎక్కడ ఉండేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఏవో ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాను తర్వాత మళ్ళీ చదవాలనే తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాలో పిల్లలను కొట్టిన ఊరంతా తిరిగామన్నట్టుగా మా ఇంట్లో మా నాన్నగారు ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటాకు పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటక పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఒకటి తర్వాత అశ్రద్ధ వల్ల కొంత ఏదైనా ఆప్ చేసాం సరే ఆయన వేద వేద మా నాన్నగారు వేద పండితుడు అవధాని వేదంలో అవధాని అంటారు వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏం చదవలేదు ఇవ్వ తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బందిగానే అలా ఇటు పెట్టారు అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది లోకవాసి ఇలా వెన్నెలకంటే సుందరరామ శర్మ అనువాదము ఓబోయి ఇదేమిటి కడపెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలు పెట్టాను అప్పటికి ఒక నలభై ఏడు వయసు వచ్చేసి ఈ సీతారామం అనే సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివా అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే నాకు ఒక ప్రయోగశాలలో ఓ పుష్పాలను వస్తువునో నిలువు కోత గీసేసి బకాలగా విడదీసి పరిశోధన చేయ ఇదండి దీని విషయమని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయమంతా బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది తడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతించాల్సిన పనులు దేనికి పొంగుకోవాల్సిన పని అప్పుడు నేను సహస్రావధానం కూడా చేసేసాను సరే ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అంత అర్థమైందన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు మిమ్మల్ని మధ్యలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలంటే జగత్తత్వంబు మార్పంగ ఆతని సంసారము సంపదల్ సమయమున్ త్వర్థ విజ్ఞానమున్ వెనుకన్ ముందట చూడక అర్పణముగాంశు మహామూర్ఖుడు తన లోతానురవంత మారడు జగత్తం బు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వర్థ విజ్ఞానమున్ వెనుకన్ ముందట చూడక అర్పణముగా మహామూర్ఖుడు ఈతనికి నిడుమా తన్మూలమా దైవమా ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మంది ఎక్కడ పొరపాటు పడతాం వ్యక్తిగత జీవితం సామాజిక జీవితం అని రెండు ఉంటాయని నేను అనుకోను రెండు ఉంటాయి నేను వ్యక్తిగత జీవిత ప్రభావం సామాజిక జీవితం మీద ఉంటుంది సామాజిక జీవిత ప్రభావం వ్యక్తిగత జీవితం మీద ఉంటుంది ఏదో ఒక ఈత గీయడం కోసం మనం కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇది నా వ్యక్తిగత మనం దాచొచ్చు అవసరం కూడా లేకపోవచ్చు ఎదుటి వాళ్ళకి కానీ నిజానికి దాని ప్రభావం మాత్రం మన సామాజిక జీవితం మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా అలా విడదీంత అంత ఖచ్చితంగా విడదీయాల్సిన పనే లేదు ఆ వ్యక్తి చేస్తున్న పొరపాటైనా ప్రపంచం చేస్తున్న పొరపాటు ఏమిటంటే ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవడం లేదు తనలో తాను మారడు ముందు నా బాధ్యత నేను చేస్తున్నాను జీతం తీసుకుంటున్నాను కదా నాకు అందం తీసుకునే పని ఏమిటి అసలు ఎందుకు తీసుకోవాలి నేను ఈ జీతం నాకు సరిపోతుంది ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో జీతాలు ఎవరికి తక్కువ ఉపాధ్యాయులకు కూడా ఇప్పుడు కొత్తగా చేరిన ఉపాధ్యాయులు కూడా పాతిక వేలు వస్తుంది కానీ తీసుకోకపోతే సార్ అలా తీసుకోకపోతే వీడి చేతకాని వాడు ఈ ప్రపంచంలో బతకలేడు అక్కడే అక్కడే ఆలోచించాల్సింది వాడు ఎవడో అన్నది మనకి సర్టిఫికెట్ అమ్మా అంటున్నారు అంటున్నారు కదా మీరు ఎవరు అంటున్నారు మన పక్క వాళ్ళు మన వాళ్ళు వారు మనకు సర్టిఫికెట్ ఇస్తారా చేత కాదని చేతనవరని వాడు ఎవరు అసలు వారి స్థాయి ఏంటి మనం దానికి ఎందుకు వంగిపోవాలి ఇలా మాట్లాడటంలో మీరు మరొవడం అనుకోకపోతే ఒక నాటకం ఏంటంటే ఈయనకి తీసుకోవాల నుండి అలా సమర్థించుకుంటున్నాడు ఈ మనిషికి లంచం తీసుకోవాల నుండి తప్పు చేయాల నుండి చేయకుండా ఉండలేని బలహీనత ఒకటి ఉండి దాన్ని సమర్థించుకుందుకు ఏమంటాడంటే ఇలా ఉండకపోతే లోకంలో బతకలేమండి అంటున్నాడు తప్ప నిజంగా బతకదలుచుకుంటే ఉండక్కలేదు ఆయన ఇష్టం వచ్చినట్టే ఉండొచ్చు అంతగా ఇప్పుడు ఒక లంచం తీసుకోకపోతే నేను చంపేస్తా అంత పరిస్థితి ఎక్కడైనా ఉందా అలా లేదమ్మా ప్రలోభ పెడుతున్నారీ ప్రలోభాన్ని కాదనొచ్చు పోనీ ఏ కృష్ణా బేరాజీ మీద ఆపేసి నలుగురు గొడ్డలు వేసుకుని వచ్చి తీసుకుంటావా చంపేయమంటామంటే నా ప్రాణం కోసం తీసుకున్నానండి అంటే ఓకే ఒప్పుకుందాం అంత పరిస్థితి ఉన్నామని ఇవన్నీ చెప్తారండి నాటకాలన్నీ ఇవన్నీ అది అదే అదే మూలం అది నాకు వేదాంతం ద్వారా మొత్తం అన్ని గ్రంథాలు చదివినా సారాంశం ఏం తెలిసిందంటే మనిషి తనలోకి తాను చూసుకోవాలి తప్ప తనలో తాను మారాలి తప్ప బయట మార్చాల్సింది ఏం లేదు అసలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే మీరు మా మీరు సమాజానికి అనుకూలంగా దేశభక్తితో దైవభక్తితో మీరు నేను ఈవిడ ఉంటే ముగ్గురు వ్యక్తుల జీవితాలు బాగుండలేదండి ఒక మూడు వందల మంది ఉంటే బాగున్నట్ట మూడు లక్షల మంది ఉంటే బాగున్నట్ట తప్పించుకునేందుకు మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ మొత్తం కృష్ణమూర్తి గారి తత్వం అంతా వెళ్ళాను నేను సుమారుగా జరిగి కృష్ణమూర్తి గారు ఆయన మొత్తం చెప్పింది ఇది నీ గురించి ఎందుకు ఆలోచించావు నువ్వు నువ్వు ఇది చేయడానికి అభ్యంతరం ఏంటి ఎవరి మీద నెట్టేస్తావు ఏమిటి తప్పించుకుంటావు వ్యవహారం నుంచి మనం అనేక రకాల పాపాలు చేసి ఏదో పూజ చేసి తప్పించుకుందామని చూస్తే పాపం చేయకుండా ఎందుకు ఉండలేము అసలు అసలు చేసామని ఎందుకు అనుకుంటాం చేసిన పాపం ఏంటి చెప్పకపోయినా మనకు తెలుసు కదా ఈ ఆలోచన చేయాలి అందుకని మనిషి ఎంతసేపు సంఘసేవని అదని ఇదే అని ఏదో సంస్థలు పెట్టమని ఆధ్యాత్మిక సంస్థలని ట్రస్టులని అవి ఇవి పెట్టి సంతానం తన సంపదని సంసారాన్ని సమయాన్ని మొత్తం అంతా దానికోసం వెచ్చిస్తాడు కానీ ఎప్పుడు లోపలికి చూసి నేను ఎవరైనా ఆలోచించాను రమణ మహర్షి చెప్పింది అది యోగబాశ్రేష్ఠని చెప్పింది అది నేను ఎవరైనా ఆలోచించావా ఆత్మతత్వ విచారణ చేసావా అది చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నువ్వు కూర్చున్న చోట కూర్చొని అదే తత్వంతో ఉండు మారే చోట మారేది మారేదంతా మారుతుంది ఇందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులు ఏం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పాను అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం కట్టి మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకేదో ఒక చెరు చూడే ఆలోచన వస్తుందండి అదేం మనం ఆచరణలో పెట్టాం డాల్బాటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్కవాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటారు ఆలోచనే రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయలేదా ఇప్పుడు రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని ఏం లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ నేనేం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఒక నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాన్ని పట్టణం వల్ల జోగ భాష ఇష్టం సార్ అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంటే ముందు తాగుతున్నాను మీ గంటే ముందు తాగుతున్నాను ఇదో పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాగితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితే రామయ్య రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా ఎనిమిదిన్నరకి ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిది ఇంటికి సరిగ్గా నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంటే ఖచ్చితంగా పడుకుని కూర్చుంటాను ఆ పత్రికలో అంతకుమించి మాత్రం చదవక్కల ఒకసారి ఒక పది నిమిషాలు ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి అయితే చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేదా వదిలేదు ఇదివరకు కూడా ఏదో విశేషమైన వార్తలు చెబుదాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన మనసు ఆ సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకు శత్రువుడు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తుల మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రాదు ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇది ఇదొక ఇదొక బుక్లు ఎట్టి ఎనిమిది పేజీలు టైందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించండి బుర్ర నిండా వారికి ఫోన్ చేయాలి మీరుతో మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి ఈ మధ్య నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటలకు పోస్తే రెండే రెండేది గ్లాసులు నీళ్లు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేజ్ గ్లాసులు నీళ్లు తాగాల్సింది రోజు వేసే పదిహేను పదహారు గ్లాసులు నీళ్ళు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా పాడాలున్నా అరగన ఉన్నా అరగ రాళ్ళు పేరుకునే సమస్యలు లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటిమే ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండచ్చు నీరు మానేసి ఉండదు నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం డెడ్ కెంటి అలా నీరు తాగుతాను ఖచ్చితమే నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పాలి ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరు చేసేస్తాను మళ్ళీ అక్కడ నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమన్నా తయారవ్వాలా సాయంత్రం సభ ఉందో తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగు లేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి గురువుగారు భోజనానికి రావచ్చు మేడం అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను ఒకటే బావ వరకు నవ్వులతో ఉండాల్సింది ఓకే మూడు ఐటమ్స్ మించి భోజనాల్లో ఉండవు నాలుగోది ఉంటే ఆవిడ తినాల్సిందే మూడు ఐటమ్స్ మూడు రోజులు మజ్జిగతో కలిపి మూడు మజ్జిగతో కలిపి ఓహో సరే ఇర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మజ్జిగతో మూడు పదిహేను ఇరవై ఏళ్ళ బట్టి కనీసం పది ఏళ్ళ బట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీల్లేదు అంతకుమించి నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి చేయాలి కదా తినవలసి ఖచ్చితంగా పొద్దున్న ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసి గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడనే అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారే డాక్కులు దొరకకపోని వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష నాకు నేర్పొనేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకో ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంకే పీకానామలు లాగానాం ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చి తోడు నీడా దోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పాన్ని అవి నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అది వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం మార్చుకుంటూ కూర్చోవడం తను మధ్యాహ్నం ఖచ్చితంగా అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొనిసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ్వా లోపలేస్తాను అదో క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్ చేయడమే సైలెంట్లో పెట్టడం ఉండదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వను స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణస్నేహితుడైనా అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేదు మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని ప్రభు బ్రహ్మసత్యం జగన్ మీద నాకు అర్థమైతే అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కలేదు ఓ నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసుకున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలు చదివా ఋషులందరూ ఇలాగే అది మనం అలవాటు చేసుకోవాలి